కౌంటింగ్ ప్రక్రియ సజావుగా జరిగేలా చర్యలు చేపట్టామని తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు తెలిపారు. ఇక 60 సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి ముందుగానే భద్రత ఏర్పాటు చేశామన్నారు. ఘర్షణలు జరగకుండా చర్యలు తీసుకున్నామని చెప్పారు. గంగమ్మ జాతరకు 144 సెక్షన్ నుంచి మినహాయింపు ఇచ్చామన్నారు. అక్కడ భద్రతా పెంపుకు మరిన్ని చర్యలు తీసుకున్నామని ఆయన వెల్లడించారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత రాజకీయ పార్టీలు ర్యాలీలు, వేడుకలు నిర్వహించరాదని తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ స్పష్టం చేశారు.
ఎక్కడైతే మనకు ఆల్రెడీ ఏజెస్ నుంచి జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్స్ ట్రెడిషనల్ ఉన్నాయి, అవి మనం డిస్టర్బ్ చేసినట్లయితే వాళ్ళకి ఇన్కన్వీనియన్స్ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి 144 అక్కడ రిలాక్స్ చేసి, అయితే అక్కడ పోలీస్ ఎక్స్ట్రా కాంపోనెంట్ పెట్టుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గంగమ్మ జాతర తీసుకుంటే దాదాపు 80,000 90,000 దాకా వస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తాం. దానికోసం అరౌండ్ 300 to 400 దాకా ఎక్స్ట్రా పోలీస్ కాంపోనెంట్ పెట్టుకొని ప్రాపర్ గా బందోబస్తు అరేంజ్మెంట్స్ చేసి ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూ లేకుండా చూస్తాం. కాబట్టి ఎక్కడ రిలాక్స్ చేసినా కూడా అక్కడ మాకు పోలీస్ కాంపోనెంట్ ఎక్స్ట్రా పోస్ట్ చేసుకొని ఇష్యూస్ లేకుండా చూస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము. తర్వాత పోతే ఆ రోజు మనకు కౌంటింగ్ డే రోజు కూడా మీ తరపున అందరికీ ప్రజాప్రతినిధులందరికీ కూడా మనం విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఆ రోజు కౌంటింగ్ అయిన తర్వాత ఎటువంటి ర్యాలీస్ ఆర్గనైజ్ చేయడం కానీ విజయోత్సవ ర్యాలీలను లేకపోతే ఇంకోటో చేయడానికి లేదు. దానికి సంబంధించి కలెక్టర్ సార్ మేము మళ్ళీ వాళ్ళకి అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. సో ఆ రోజు ఖచ్చితంగా పోలీస్ తోటి మన సివిల్ అడ్మినిస్ట్రేషన్ తోటి వాళ్ళు సహకరించి ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు కానీ.